అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ హైదరాబాద్. నేను ఈరోజు మీ ముందుకి కర్కటక రాశి శ్రీ క్రోధినామ సంవత్సర వార్షిక ఫలాలు చెప్తున్నాను. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగా చెప్పబడింది. వీరికి బృహస్పతి అంటే గురువు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి వరకు పదో స్థానంలో ఉండడం, ఆ తర్వాత పదకొండో స్థానంలోకి మారడం జరుగుతుంది. కావున ఈ మారే బృహస్పతి ఈ కర్కాటక రాశి వారికి కొంతమేరకు మంచి ఫలితాలను ఇవ్వజూపుతున్నాడు. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం అనుకూలత ఎక్కువగా ఉంటుంది. పదవి లాభం, గుర్తింపు, గౌరవం విశేషప్రదంగా దక్కుతాయి. వ్యాపారస్తులకు కూడా మంచి లాభకరంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలకి ప్రారంభించడానికి కూడా ఈ సంవత్సరం మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ రంగం వారికి, ఫైనాన్స్ బిజినెస్లో వారికి కూడా ఈ సంవత్సరం ఆదాయం అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం ఇల్లు కొనాలనుకున్న వారికి, ఇల్లు కట్టాలనుకున్న వారికి కూడా ఈ సంవత్సరం అద్భుతమైన యోగంగా, అద్భుతమైన కాలంగా, విశేషప్రదంగా ఉంటుంది. వారి కోరిక నెరవేరుతుంది. గతంలో మీరు ఎంతో చేసిన మీ మీ రంగాలలో చేసిన కృషికి, విశేషమైన కృషికి గుర్తింపు, గౌరవం దక్కుతాయి. అది సినిమా రంగం కావచ్చు, కళారంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, సామాజిక రంగంగా కావచ్చు. చాలా విశేషమైన గుర్తింపు, గౌరవాలు దక్కుతాయి ఈ సంవత్సరం. విద్యార్థులకి కూడా మంచి ఉన్నతమైన విద్య ప్రాప్తం జరుగుతుంది. వారు పై చదువులకి విదేశానికి వెళ్ళే అవకాశాలు కూడా ఈ మాసం ఎక్కువగా కనిపిస్తున్నాయి. సద్వినియోగం చేసుకోండి విద్యార్థులారా. సద్వినియోగం చేసుకొని మంచి భవిష్యత్తుని నిర్మించుకోండి. ఉన్నత విద్యలు చదవండి. ఇక శనేశ్వరుడు వీరికి అష్టమంలో ఇప్పటి వరకు సంచరిస్తున్నాడు. ఈ అష్టమంలో శని కారణంగా వీరు చాలా మటుకు అష్టమ శని శని వల్ల వీరు గతంలో కూడా చాలా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అష్ట కష్టాలు పడి వీరు ఇబ్బందులకు గురి చేసుకుంటున్నారు. ఈ ఏడాది కూడా వీరికి అష్టమంలో శని సంచారం వల్ల చాలా ఇబ్బందులు తప్పవని చెప్పవచ్చు. ఆకస్మిక సంఘటనలు, ఆకస్మిక ధన నష్టాలు, అనుకోని సమస్యలు వీరికి ఎదురవుతూ ఉంటాయి. మానసికంగా సిద్ధంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, వాటిని ఎదిరించండి, పట్టుదలతో పోరాడండి. అయితే రాహు వీరికి కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ విదేశీయానానికై, విదేశీ వ్యాపారాలకై, విదేశీ ఉద్యోగాలకై వీరికి రాహు అనుకూలంగా ఉన్నాడు. అలాగే విద్య విద్యార్థులకు కూడా ఉన్నత విద్యకై విదేశీయానాన్ని కూడా రాహు అనుకూలిస్తున్నాడు. సినిమా రంగం వారికి, రాజకీయ రంగం వారికి ఈ రాహు కూడా అనుకూలంగా ఉన్నాడు. వారి వారి రాజకీయ నాయకులకి ఈ రాశి వారికి విజయ అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.